హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అలాగే ఈరోజు అయితే చిన్న వెరైటీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. చిన్న వెరైటీ ఏం కాదులండి, ఇంతకు ముందు కూడా చేశాను. ఆ ఆ యూట్యూబ్ ఛానల్ ఎగిరిపోయింది, అందులో పెట్టాను ఇది. దీనికోసం ఇప్పుడు నేను చేసుకుంటున్నాను మళ్ళీ. ఏమనుకుంటున్నారా? మామిడి అల్లం. ఇది మామిడి అల్లం అంటే చాలా బాగుంటుందండి. నేనైతే సాల్ట్లో ఇది చిన్న ముక్కలు కట్ చేసుకుని సాల్ట్ నిమ్మరసం వేసి కలిపి పెట్టుకుంటున్నాను. ఎక్కువ మా పెద్ద అబ్బాయి తింటాడు, నేను కూడా తింటాను. చాలా చాలా మంచిది బాడీకి, మెయిన్ పొట్టకు మంచిది, పొట్ట ఫ్రీ అవుద్ది. మా పెద్ద అబ్బాయికి మోషన్ ప్రాబ్లము, వాడికి ఇదే మందు ఎక్కువ, ఇది బాగా పనిచేస్తుంది. వాడి కోసమే ప్రత్యేకించి చేస్తాను. కానీ రెండు నెలలు మూడు నెలలు అవుతుంది వాడికి పెట్టలేదు కూడా నేను. ఇప్పుడు అందుకే కట్ చేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి పొట్టు తీసి ఇలా ఉంచుకున్నాను. పొట్టు తీయింది ఇదిగోండి, ఇలా ఉంటుంది. సేమ్ అల్లంలాగే ఉంటుంది, కానీ అల్లం ఘాటు ఉంటుంది, ఇది పులుపు ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. మన ఇష్టమేనండి, ఇలా రౌండ్గా చేసుకున్న, నిలువుగా సన్నంగా చేసుకున్న. కానీ ఇంతకుముందు సన్నగా తీసాను, ఇప్పుడు రౌండ్గా కట్ చేస్తాను. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నప్పుడు ఇప్పుడు మాత్రం ఇలా రౌండ్ షేప్లో కట్ చేస్తాను. ఎలా ఉంటుందో చూడాలి. ఏదైనా సరే టేస్ట్ ఒకటేనండి. కొంచెం పల్చగా కోస్తే నిమ్మకాయ ఇవన్నీ పడతాయి బాగా. అబ్బా కోస్తుంటే, అబ్బా కోస్తూ నోరు పచ్చి మామిడికాయ ఎలాగుంటుందో అలా వస్తుంది స్మెల్. మామిడికాయ పచ్చి మామిడికాయ కోసినట్టే ఉంది, తినేయాలనిపిస్తుంది. మామిడికాయ గుర్తొస్తుంది, పుల్ల వాసన వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేయండి ఎవరైనా సరే. ఆల్మోస్ట్ అందరికీ కూడా ఇది తెలుసు మామిడి అల్లం కోసం. అలాగే నిమ్మకాయ కట్ చేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకుంటున్నానండి. కొంతమంది అయితే ఇందులోనే పచ్చడిలాగా కూడా పెట్టుకుంటారు. నిమ్మరసం ఎక్కువ పిండుకొని సాల్ట్ పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని ఈ ముక్కలు ఒక మూడు నాలుగు రోజులు నానబెట్టుకొని ఏదైనా టిఫిన్తోని కూడా తింటారు. చాలా చాలా బాగుంటుందండి. చాలామంది దగ్గర చూశాను కూడా, నేను ఎప్పుడైతే ట్రై చేయలేదు. అంటే అలా తినేవాళ్ళు ఎవరు లేరు మా ఇంట్లో, అందుకనే నేను ట్రై చేయలేదు. అలాగే కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి ఇవి కూడా ఇలాగే ముక్కలు కట్ చేసుకొని నానబెట్టుకుని ఎక్కువ నిమ్మరసం తీసుకుంటారు, దానికి తగినట్టునే. నానబెట్టుకుని మూడు రోజుల తర్వాత ఏదో ఉప్మా కానీ ఇడ్లీ కానీ ఏ టిఫిన్తోనైనా బాగుంటుందండి. సాల్ట్ వేసుకుంటున్నాను నేను కొంచెం. అలాగే సాల్ట్ వేసానండి, కలుపుకుంటున్నాను. నేనైతే సింపుల్గా ఇలాగే నేను నిమ్మరసం వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకుంటున్నాను. చాలామంది పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి నిమ్మరసం పిండి ఇవి కలిపి ఒక మూడు రోజులు నానపెట్టి టిఫిన్లతో తింటారు. చాలామంది దగ్గర చూసాను కూడా, చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగా అలాగా కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా ట్రై చేసుకున్నాను. మా అబ్బాయికే ముందు చూపిస్తాను, ఆడికి ఇష్టం లేని నేను చూపించక్కర్లే. యశ్ తిను ఒకసారి, ఆడే వీడియో తీస్తాడు. ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందంట. ఇంకా తెల్లారి తింటే ఇంకా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే మామిడల్లంతో ఇలా చేసుకున్నాను. మామిడల్లం కోసం ఎంతమందికి మీలో తెలుసు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.